పనుల మీద ఉండవలెనని మీరు ఎరుగరా? నాకున్నది 33 ఏళ్ళమ్మా, నేను ఎక్కువ కాలం నాకు ఆయన ఇవ్వలేదు. ఈ 33 ఏళ్లలో చివరి శ్వాస సిలువలో చివరి రక్తపు బొట్టు వరకు నేను చిందించాలి. 12వ ఏట నుండి తండ్రి పనిలో నిమగ్నమైన యేసు చరిత్ర. మరి నీ చరిత్ర? ఆ యేసు ఏమన్నాడు అంటే హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 7వ వచనం. గ్రంథపు చుట్టలో, హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 7వ వచనము. గ్రంథపు చుట్టలో దేవుడా సృష్టికర్త నీ గ్రంథపు చుట్టలో అక్కడ ఉంది కదా గ్రంథం, ఆయన దగ్గర ఉంది ఒక పెద్ద గ్రంథం, అందులో నీ పేరుంది, నీ పేరు ఎదురుకుండా నీ ఆయుష్కాలం ఉంది, నీ పుట్టిన దినం నీ మరణ దినం ఉంది. ఆ సంవత్సరాలలో నువ్వు చేయవలసిన కార్యక్రమాలు రాశాడు ఆయన. ఇప్పుడు చదవండి, యేసు ఏమంటున్నాడు? గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము దేవా నీ ఇష్టము నెరవేర్చుటకు ఇదిగో భూమి మీదికి నేను వచ్చి ఉన్నాను.